Hi hello friends, welcome to our YouTube channel. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు శరన్నవరాత్రులను పురస్కరించుకుని ఈరోజు 8వ రోజు అయితే సక్సెస్ఫుల్గా మనం పూజను అయితే కంప్లీట్ చేసుకున్నామండి. దానికి సంబంధించిన వీడియో అయితే మీకోసం నేను పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు అమ్మవారిని ఏ విధంగా సేవించుకున్నాను, అమ్మవారికి ఏ ప్రసాదాలు చేశానో, మా చిన్నమ్మవారు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా మీ అందరికీ చూపించడం కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారు సరస్వతి అవతారంలో మనందరికీ దర్శనమైతే ఇస్తున్నారనమాట అండి. సరస్వతీదేవి అలంకరణలో ఈరోజు మా అమ్మవారు ఈ విధంగా ఉన్నారు. సో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు దద్దోజనం, పులిహోర, మహానైవేద్యం, సత్యనారాయణ అన్నవరం ప్రసాదం, అలాగే ఫ్రూట్స్. ఇవి మా చిన్నమ్మవారికి ఇచ్చే తాంబూలం అనమాట. చూసారు కదా, ఈరోజు 8వ రోజు అమ్మనైతే మనం సేవించుకుంటున్నామండి. అమ్మవారు మీకు మీ కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంపదలు నిండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు పూజ అయితే ఇలా ధూప దీప నైవేద్యాలతో సంపూర్ణం చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మరి అయితే చిన్న అమ్మవారికి తాంబూలం కూడా ఇచ్చేద్దామా? అవతారం తీసుకున్న మా పాపకి సరస్వతీదేవితో సమానంగా భావించి వాయనం అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సరస్వతీదేవిగా మా అమ్మాయి అయితే చక్కగా రెడీ అయిపోయి కూర్చుందండి. చూసారు కదా, ఇది ఈరోజు మా ఇంట్లో జరిగిన దుర్గాదేవి పూజ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన మినీ బ్లాగ్. అమ్మవారిది 8వ రోజు శరన్నవరాత్రులను పురస్కరించుకుని పూజ అయితే దిగ్విజయంగా పూజ చేసుకున్నామండి. సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ మా ఫ్యామిలీ కూడా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.